PALNADU జిల్లా CHILAKALURIPET పట్టణంలోని తన నివాసంలో మాజీ ఎమ్మెల్సీ మర్రి రాజశేఖర్ విలేఖరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాను నిన్న ఎమ్మెల్సీ పదవికి, నేడు YSRCP సభ్యత్వానికి రాజీనామా చేసినట్టు తెలిపారు. 2011లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తాను నియోజకవర్గ ఇన్ఛార్జినని తెలిపారు. తర్వాత జగన్ YSRCP పెట్టడంతో అందరం వైకాపాలో చేరామని తెలిపారు. వైకాపా తరపున తాను 2014లో పోటీ చేశానని, 2019లో పార్టీ అధికారంలోకి రావడానికి కృషి చేశానని తెలిపారు. తాను ఉమ్మడి గుంటూరు జిల్లా YSRCP అధ్యక్షుడిగా 17 నియోజకవర్గాల్లో విస్తృతంగా తిరిగి పార్టీ బలోపేతానికి కృషి చేశానన్నారు. చిలకలూరుపేటలో 2019లో వేరే వారికి సీటు కేటాయించి నన్ను ఎమ్మెల్సీని చేసి మంత్రి పదవి ఇస్తానని జగన్ బహిరంగ సభలో హామీ ఇచ్చారని తెలిపారు. అధికారంలోకి వచ్చినప్పటికీ 4 సంవత్సరాలు తనకు ఎమ్మెల్సీ ఇవ్వకుండా మొండిచేయి చూపారని అన్నారు. చివరి సంవత్సరం తనకు ఎమ్మెల్సీ కేటాయించారని పేర్కొన్నారు. 2024లో తనకు మాట మాత్రం చెప్పకుండా వేరే వారికి సీటు కేటాయించారని తెలిపారు. 2024 తర్వాత తనకు ఇన్ఛార్జిస్తానని చెప్పి వేరే వారికి ఇన్ఛార్జీ పదవి కట్టపెట్టారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రతిసారీ ఇదే తంతు కొనసాగుతుందని పేర్కొన్నారు. దీనితో ఇంకా పార్టీలో కొనసాగడం మంచిది కాదని తనను నమ్ముకున్నవారు రాజీనామా చేసి బయటకు వచ్చినట్లు తెలిపారు. తాను రాజీనామా చేసి బయటకు రావటానికి జగన్మోహన్ రెడ్డే కారణం అని తెలిపారు. జగన్మోహన్ రెడ్డి తన రాజీనామాను అంగీకరించాలని కోరారు. విలేకరులు అడిగిన ప్రశ్నకు సమాధానం ఇస్తూ ఆయన TDP లో చేరుతున్నట్లు ప్రకటించారు. మార్పు కోసం మనం సైతం మీ సురేష్ బాబు ముఖమాటం, editor in chief, Media Buzz Telugu news channel, Andhra Pradesh.
ఈరోజు నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తున్నాను. ముందుగా
606997.
జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. శాసనమండలి సభ్యత్వం ఇచ్చినందుకు ఆయనకి ధన్యవాదాలు. 2011 సంవత్సరంలో అప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. నేను CHILAKALURIPET నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ తరఫున ఇన్ఛార్జిగా ఉండటం జరిగింది. 2011 సంవత్సరంలో మరి ఆ పార్టీని
సరే అన్న. ఓకే ఓకే.
వదిలివేసి జగన్మోహన్ రెడ్డి గారు స్థాపించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరటం జరిగింది. ఆనాడు నాతోటి పాటు మరియు అంతకు పూర్వం కాంగ్రెస్ పార్టీలో మా మామయ్య సోమపల్లి సాంబయ్య గారు ఉన్నప్పటి నుంచి కూడా మా కుటుంబంతో ఉన్నటువంటి వాళ్ళు అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆ రోజు చేరటం జరిగింది. మరి అధికారం 2009 నుంచి 2014 దాకా కాంగ్రెస్ పార్టీదే. కాంగ్రెస్ పార్టీని వదిలి వెళ్ళటానికి ఆ రోజు ఎవరు కూడా నేను చెప్పిన మాట అందరూ కూడా విన్నారు. అందరం కలిసి ఆ రోజు ఆ పార్టీలోకి వెళ్ళాం. పార్టీలోకి వెళ్ళి మరి 2014 సంవత్సరంలో పోటీ చేయటం, ఆ తర్వాత మరలా 2019లో ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లో మనం విజయం సాధించాలా, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలా, ఇక్కడి నుంచి మనం శాసనసభ్యుడిగా ఎన్నిక కావాలని చెప్పి నాతో పాటు ప్రతి ఒక్క కార్యకర్త కూడా చాలా కష్టపడ్డారు. పార్టీని బాగా బలోపేతం చేసుకోవడం జరిగింది. మరి ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలన్నీ కూడా 2019 వచ్చేసరికి అవన్నీ కూడా మీకు తెలుసు. అయినప్పటికీ మరి నాయకుడు చెప్పినటువంటి మాట వినాలా, ఆయన మనకి శాసనమండలి సభ్యత్వం ఇచ్చి అట్లాగే మంత్రి పదవి కూడా ఇస్తానని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితి అయితే నేను 2011 నుంచి దాదాపుగా మరలా ఉమ్మడి గుంటూరు జిల్లా విడదీసి పార్లమెంటరీ వేడిగా అధ్యక్షుల నియామకం చేసేటంత వరకు కూడా నేనే గుంటూరు జిల్లాకి అధ్యక్షుడిగా ఉండటం జరిగింది. మరి ఆ పరిస్థితుల్లో గుంటూరు జిల్లా వ్యాపితంగా పార్టీ స్థాపించిన దగ్గర నుంచి ప్రతి నియోజకవర్గం కూడా 17 నియోజకవర్గాల్లో మరి అర్బన్ తీసేసుకుంటే గుంటూరు 15 నియోజకవర్గాలు కూడా నేను చాలా విస్తృతంగా జిల్లా అధ్యక్షుడిగా ఉన్నంతకాలం కూడా తిరిగి పార్టీని బలోపేతం చేయడానికి కృషి చేయడం జరిగింది. మరి రిజల్ట్స్ వచ్చినాయి. రిజల్ట్స్ వచ్చిన తర్వాత మీరందరూ కూడా చూశారు. మరి 2019లో నాకు టికెట్ ఇవ్వకుండా ఉండడానికి కారణం ఏదో చెప్పారు. మరి 2024లో ఇవ్వకుండా ఉండటానికి కారణం ఏందో కూడా నాకు కూడా తెలీదు. మరి నన్ను ఎందుకు పక్కన పెట్టారో కూడా వాళ్ళకే తెలియాలా. మరి నా తీసుకొచ్చి పోటీ చేయించినట్టు ముందుగా ఇచ్చినటువంటి ఆయనకి కానీ తర్వాత రెండోసారి తీసుకొచ్చినటువంటి గుంటూరు నుంచి తీసుకొచ్చినటువంటి కౌన్సిలర్ కానీ మరి వాళ్ళకి ఇక్కడ ఏముందో, మరి నాకంటే ఏ రకంగా వాళ్ళు బెటర్ క్యాండిడేట్లో ఎందుకు నిర్ణయించుకున్నారో కూడా మరి నాకైతే ఎప్పుడు కూడా వాళ్ళు చెప్పెరగలేదు. మరి ప్రజలు వాళ్ళ తీర్పును వాళ్ళు ఇచ్చారు. సరే, ఇది అయిపోయింది. అయిపోయిన తర్వాత పార్టీని మరలా, ఎందుకంటే పార్టీ అంటే ఇక్కడ CHILAKALURIPET నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా కార్యకర్తలు ముఖ్యంగా నమ్ముకొని ఉన్నారు పార్టీని, వాళ్ళందరికీ అండగా ఉండాలా. ఈసారి మరలా పనిచేసి మరి వీళ్ళందరికీ కూడా అండగా ఉండి మరలా తిరిగి విజయం సాధించాలనేటువంటి ఉద్దేశంతో ఆ రోజు నేను ఉండటం జరిగింది. మరలా 53,000 ఓట్లు మెజారిటీతోటి ఓడిపోయినటువంటి వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ మరలా ఇన్ఛార్జిగా ఇవ్వటం జరిగింది. మరి ఇక్కడి నుంచి CHILAKALURIPET నుంచి ఎందుకు తీసుకెళ్ళి గుంటూరులో పెట్టారో తెలియదు. CHILAKALURIPETలో గెలిచేటట్టుగా ఉంటే మరి మార్చింది ఎందుకో, మరలా 53,000తోటి ఓడిపోయినటువంటి వాళ్ళని తీసుకుని వచ్చి ఇక్కడ పెట్టడానికి కారణం ఏందో ఏ రకంగా చూసినా కూడా పేట ప్రజలకు మాత్రం అర్థమయ్యేటువంటి పరిస్థితి లేదు. దీని అంతటికీ కూడా చూస్తూ ఉంటే వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా రాజశేఖర్ అనేటువంటి వాడికి ఇక్కడ ఇన్ఛార్జిగా అవకాశం వైఎస్ఆర్సీపీలో కలగజేయడానికి వీల్లేదనే అభిప్రాయం మాత్రం స్పష్టమైంది. ఈ ఇన్ఛార్జిగా ఈ 53,000తోటి ఓడిపోయినటువంటి వాళ్ళని ప్రకటించడానికి ముందు నన్ను తాడేపల్లిలో మరి జగన్మోహన్ రెడ్డి గారు, ఇంకా నాతో పాటు ఇంకా చాలా పెద్ద పెద్దలు కూడా ఉన్నారు. వీళ్ళందరి సమక్షంలోనే నువ్వే ఇన్ఛార్జిగా ఉండు, నీకే ఇస్తున్నామని చెప్పి కూడా ఆయన చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత మరి మంచిది చూడమన్నారు. మంచిదేముంది, ఇంకా 4 రోజుల్లో దసరా ఉంది కదా, దసరా ప్రకటించండి అని చెప్పి పక్కన ఉన్నటువంటి పెద్దలు అన్నారు. దసరా వచ్చింది, దసరా రోజు ప్రకటన రాలేదు. ప్రకటన రాకపోగా ఆమెకి మరలా కూడా జిల్లా అదే నియోజకవర్గ ఇన్ఛార్జి బాధ్యతలను అప్పచెబుతున్నామని చెప్పి మాత్రం చెప్పడం జరిగింది. ఈ పరిస్థితుల్లో మేము CHILAKALURIPET నియోజకవర్గంలో ఏ రకంగా పనిచేసి, CHILAKALURIPET నియోజకవర్గంలో పార్టీని ఏ రకంగా బలోపేతం చేసి, ఏ రకంగా దాన్ని నిర్మాణం చేసి కాపాడుకుంటా వచ్చి, ఈ రకంగా మేము పార్టీకి అహర్నిశలు కష్టపడి పనిచేసి చేస్తే ఈ రకమైనటువంటి పరిస్థితి తీసుకురావడం జరిగింది. మరి పార్టీలో నుంచి మరి పదవి ఇచ్చిన తర్వాత మరి ఎందుకు వెళ్తున్నాం అనేటువంటి వాతావరణం కూడా కొంతమంది పెద్దలు లేవదీయడానికి అవకాశం ఉంటుంది. పదవి ఇచ్చారా లేదా అనేది కాదు, పదవి ఇస్తే నేను రాజీనామా చేశాను అది కాదు. అక్కడ ఇక్కడ CHILAKALURIPET నియోజకవర్గంలో మేము మొట్టమొదటి నుంచి పనిచేస్తూ ఉన్నాం, ప్రజలకు పనిచేసాం. 40 సంవత్సరాల నుంచి నేను కానీ మా మామయ్య కానీ ప్రజల్లో ఉన్నాం. ఏ నియోజకవర్గంలో ఏ గ్రామానికి పోయినా, పట్టణంలో ఎక్కడికి పోయినా మా కుటుంబం నేను కానీ ఆయన కానీ చేసినటువంటి పనులు చాలా స్పష్టంగా కనపడతాయి. ప్రతి ఒక్కళ్ళు కూడా గౌరవభావం ఉందో తప్ప వీళ్ళు పనిచేయలేదు, ప్రజల్లో లేరు అనేటువంటి వాతావరణం ఎక్కడా కూడా లేదు. ఈరోజు CHILAKALURIPET నియోజకవర్గంలో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నుంచి మేము బయటికి రావడానికి కారణం మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన యొక్క నిర్ణయాల వలన, ఆయన యొక్క చూసినటువంటి విధానం వలన, ఆయన మమ్మల్ని పార్టీలో ట్రీట్ చేసినటువంటి విధానం వల్ల మాత్రమే వస్తున్నాం తప్ప మరొకటి మాత్రం కాదు. మరి ఈ రకమైనటువంటి పరిస్థితి తీసుకురావడానికి ఆయనే కారణం.
వైసీపీ ఇచ్చినటువంటి ఎమ్మెల్సీని నేను వాలంటీరీగా రాజీనామా చేశాను. అది ఆమోదించాల్సినటువంటి బాధ్యత చైర్మన్ గారి మీద ఉంది. నేను రాజీనామా చేసే ఇంకో పార్టీలోకి వెళ్తున్నాను తప్ప ఆ పదవి తీసుకొని వెళ్ళటం లేదు. ఆ పదవి నిలబెట్టుకోవడానికి కూడా వెళ్ళటం లేదు. మేము రాజీనామా చేశాంగా, అది ఇప్పుడు అదే రాజీనామా చేయాల్సినటువంటి బాధ్యత ఆయనదే. మేము వాలంటీర్గా చేశాననే చెప్పారు. నా మీద ఎవరు ప్రభావం లేదు, నేను వాలంటీర్గా చేశానని చెప్పాను.
They are not accepted.
అది ఉన్నటువంటి అభిమానం, వాళ్ళ అబ్బాయి పార్టీ పెట్టాడని చెప్పి మేము వెళ్ళాం. కానీ కాంగ్రెస్ పార్టీ మమ్మల్ని ఏదో చేసిందని, లేకపోతే చేసింది ఏదో చేసింది. 2004లో ఎవరో పోయి టికెట్ తెచ్చుకున్నారు, అవన్నీ కాదన్నారు. ప్రజలందరూ మమ్మల్ని నిలబెట్టారు, ఎమ్మెల్యేగా గెలిపించారు.
ఇండిపెండెంట్ గెలిపించారు.
తర్వాత కాంగ్రెస్ పార్టీ కూడా కొద్ది రోజుల తర్వాత మాకు సపోర్ట్ చేసింది. నేను ఇండిపెండెంట్గా పోటీ చేస్తే గెలిచాం. 5 సంవత్సరాలు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, నాకు ఇవ్వాల్సిన ప్రాధాన్యత ఇచ్చాడు, అన్ని రకాలుగా కూడా ఆయన అండగానే ఉన్నాడు. CHILAKALURIPET వచ్చి రాజశేఖర్ ఓట్లు వేయండి అని కూడా చెప్పాడు ఆయన. ఇది జరిగింది కాంగ్రెస్ పార్టీలో. కాంగ్రెస్ పార్టీ మాకేం అన్యాయం ఏం జరగలే అక్కడ. కాంగ్రెస్ పార్టీ 6 సార్లు మా మామయ్యకి అవకాశం ఇచ్చింది, 3 సార్లు ఆయన ఎమ్మెల్యే అయ్యాడు, 6 సార్లు ఈ నియోజకవర్గం నుంచి పోటీ చేశాడు ఆయన.
ఏకగ్రీవంగా.
ఎక్కడ కూడా దాంట్లో రెండో అభిప్రాయం లేదు. కాంగ్రెస్ పార్టీ మాకు బాగానే సహకరించింది. కాంగ్రెస్ పార్టీని ఎందుకు వదిలిపెట్టాము అంటే రాజశేఖర రెడ్డి గారి మీద ఉన్నటువంటి అభిమానంతో వాళ్ళ అబ్బాయి పార్టీ పెట్టాడు, నువ్వు పార్టీలోకి రావాలి అని చెప్పి 1కి 4 సార్లు సుబ్బారెడ్డి గారు మమ్మల్ని అడిగిన మీదట మేము వదిలిపెట్టాం. ఆ రోజు మా మామయ్యతో రాజశేఖర రెడ్డి గారు బాగా సన్నిహితంగా ఉన్నాడు. ఆ తర్వాత మాతో కూడా అదే రకంగా ఉన్నాడు. ఆ రోజు ఆయన అడిగాడు, పెద్ద ఆయన 1-4 సార్లు అడుగుతున్నాడు, పార్టీ పెట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు, మీరు అందరూ రాకపోతే ఎట్లా అని చెప్పి అడుగుతున్నాడు. అందుకని వెళ్ళాము మేము. వెళ్తాం తెలుగుదేశంలోకి వెళ్తాం, వెళ్తాం తెలుగుదేశంలోకి వెళ్తాం.